Hello నమస్తే, నేను journalist Y N R. Pothina Mahesh Janasena పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్నారు. జనసేన పార్టీ తరపున గడిచిన నాలుగున్నర ఐదేళ్లుగా చాలా యాక్టివ్గా పనిచేస్తూ వస్తున్నారు. విజయవాడ కేంద్రంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఆయన విజయవాడ వెస్ట్ స్థానాన్ని ఆశించారు. జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులో భాగంగా ఆ స్థానం నుంచి పోటీ చేయాలనుకున్నారు. బట్ ఆ స్థానం నుంచి పోతిన మహేష్ కాకుండా ఆ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కేటాయించింది కూటమి. భారతీయ జనతా పార్టీ నుంచి సుజనా చౌదరి గారు అక్కడ పోటీ చేయబోతున్నారు బీజేపీ అభ్యర్థిగా. సో పోతిన మహేష్ ఆ స్థానాన్ని ఆశించి ఆ స్థానం కోసం గడిచిన నాలుగేళ్లుగా అక్కడ పనిచేస్తూ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటనలు చేస్తూ ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలకు వ్యతిరేకంగా అక్కడ పనిచేస్తూ వస్తున్నారు. సో పోతిన మహేష్ జనసేన పార్టీ తయారు చేసిన నాయకుడు, జనసేన పార్టీలో పుట్టిన నాయకుడు. జనసేనకు సంబంధించి ఇతర పార్టీల్లో చేరిన నాయకులను పక్కన పెడితే జనసేనలో pawan kalyan గారితో మొదటి నుంచి ట్రావెల్ అవుతున్న కొద్ది మంది నాయకుల్లో పోతిన మహేష్ కూడా ఉన్నారు. అయితే పోతిన మహేష్ తనకు టికెట్ రాకపోవడం పట్ల మనస్తాపం చెందారు. పార్టీ అధిష్టానం కనీసం తనకు ఎందుకు టికెట్ ఇవ్వట్లేదో చెప్పలేని పరిస్థితిలో ఉంది అని చెప్తున్నారు. సో ఆయన పార్టీకి రాజీనా రాజీనామా చేసిన సందర్భంలో కొన్ని సంచలన ఆరోపణలు కూడా pawan kalyan గారిపైన చేశారు. pawan kalyan ప్యాకేజీ స్టారేనంటూ చెప్తూ వస్తున్నారు. పార్టీ కోసం మేము ఆస్తులు అమ్ముకుంటున్నాం, మేము ఆర్థికంగా నష్టపోతున్నాం, బట్ పవన్ కళ్యాణ్కి అటువంటి నష్టమేం లేదు, ఆయన ప్యాకేజీలు తీసుకుంటున్నారేమో అనే ఇంప్రెషన్ కలిగేలా మహేష్ మాట్లాడుతూ వస్తున్నారు. అంతే మాత్రమే కాదు, మేము జెండా కూలీలుగా మారిపోయామంటూ మాట్లాడుతూ వస్తున్నారు. గతంలో ఇటువంటి విమర్శల్ని జనసేన పార్టీ పైన, pawan kalyan గారి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చేస్తూ ఉండేది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ కూడా ఈ తరహా విమర్శల్ని జనసేన పార్టీ పైన చేసింది. తాజాగా జనసేన పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి జనసేన పార్టీలోనే తయారైన పోతిన మహేష్ కూడా ఇదే తరహా ఆరోపణలు చేస్తూ వస్తున్నారు. సో పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకు, పార్టీ బాగు కోరుకునే వాళ్ళందరికీ కూడా పోతిన మహేష్ మాట్లాడిన మాటలు చాలా ఇబ్బందికరంగా అనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య కంపారిజన్ తీసుకొస్తున్నారు పోతిన మహేష్. పోతిన మహేష్ చేస్తున్న ఈ కంపారిజన్ బట్టి చూస్తే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం దాదాపు ఖాయమనే ఇంప్రెషన్ కలుగుతోంది. జెండాలు అమ్ముకునే నాయకుడితో కాదు, ఒక దమ్మున్న నాయకుడితో కలిసి పనిచేస్తాను అనే విషయాన్ని పోతిన మహేష్ చెప్తున్నారు. అంటే దాని అర్థం తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నాననే ఇండికేషన్ ఇస్తున్నారు. బహుశా ఒకటి రెండు రోజులు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరే అవకాశం కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయవాడ వెస్ట్కు సంబంధించిన స్థానాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అక్కడ సుజనా చౌదరి గారు పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆ స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ను ఓడించి తీరాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. దీనిలో భాగంగానే ఇప్పటికే అక్కడ ఓ మైనార్టీ అభ్యర్థిని ప్రకటించింది. ఆ స్థానంలో గణనీయంగా మైనార్టీల ఓట్లున్న నేపథ్యంలో అక్కడ మైనార్టీ అభ్యర్థిని ప్రకటించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో పోతిన మహేష్తో పాటు మరికొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తోంది. సో పోతిన మహేష్తో విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి వైసీపీలోకి వలసలు ప్రారంభమవుతున్నాయని అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా పోతిన మహేష్ గడిచిన రెండు నెలలుగా ఆందోళన చెందుతూ వస్తున్నారు టికెట్కి సంబంధించి. సో తన రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి, తన ఎన్నికల్లో పోటీ చేయడానికి సంబంధించి. సో తన రాజకీయ భవిష్యత్తు ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటే అనే ఇంప్రెషన్ని ఈరోజు ఆయన కల్పిస్తున్నారు. బహుశా ఒకటి రెండు రోజుల్లో ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా సమాచారం అందుతోంది.